హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఇక రేపటితో ఆఖరు, లాస్ట్ తేదీ కూడా రేపే అంటున్నారు. అప్లై చేసుకోవడానికి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా డిఎస్సి నియామక ప్రక్రియకు దరఖాస్తులు వెల్లువెత్తాయి. ఇప్పటి వరకు మొత్తం మూడు లక్షల మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు దరఖాస్తులు వచ్చినట్లు పాఠశాల విద్యాశాఖ అయితే తెలిపింది. దరఖాస్తు గడువు రేపటితో అంటే మే పదిహేనుతో ముగియనుందని అభ్యర్థులు చివరి వరకు వేచి చూడకుండా దరఖాస్తు చేసుకోవాలని ఓ ప్రకటనలో సూచించింది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత విడుదల చేసిన తొలి నియామక నోటిఫికేషన్ ఇదే. కాగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవైన విడుదల చేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల భర్తీకి, ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ నడుస్తుంది. వీటిలో జిల్లా స్థాయిలో పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది, ఇక రాష్ట్ర జోనల్ స్థాయిలో రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అయితే దరఖాస్తు గడువు సమీపిస్తున్నందువల్ల అభ్యర్థులు తుది గడువులోపు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మే పదిహేనవ తేదీతో దరఖాస్తు ముగియనుండగా జూన్ ఆరు నుంచి ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఇప్పటి వరకు ఇంకా దరఖాస్తు చేసుకుని వారు చివరి నిమిషం వరకు వేచి చూడకుండా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని విద్యాశాఖ అధికారులు సూచిస్తున్నారు. ఆన్లైన్ రాత పరీక్షలు జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు మొత్తం నెల రోజుల పాటు జరగనున్నాయి. హాల్ టికెట్లను మే ముప్పై నుంచి అందుబాటులోకి తీసుకొస్తారు. ప్రాథమిక కీ చివరి పరీక్ష తర్వాత రెండవ రోజున విడుదల చేస్తారు. కీపై అభ్యంతరాలు ప్రారంభం కీ నుండి ఏడు రోజుల్లోపు తెలపాల్సి ఉంటుంది. అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత తుది కీ విడుదల చేస్తారు. ఫైనల్ కీ తర్వాత ఏడు రోజులకు మెరిట్ జాబితా విడుదల చేయనున్నారు. ఇతర అది వివరాల కోసం అధికారిక వెబ్సైట్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు.